హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో బేబీకార్న్ మసాలా కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇది మనకి రైస్లోకి, చపాతీ, పుల్కా, నాన్, రోటీ ఇలా దేంట్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఈ కూర కోసం పాన్లోకి 1 టేబుల్ స్పూన్ వెన్నని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు నూనెని వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత బేబీకార్న్ని బాగా కడుక్కుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేయించుకోవాలి. నేను ఇక్కడ 200 గ్రాముల వరకు బేబీకార్న్ తీసుకున్నాను. మీకు బేబీకార్న్ ముక్కలు ఇంకా చిన్నగా కావాలి అనుకున్నా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇవి ఒకసారి ఇలా బాగా వేయించిన తర్వాత పాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకుని నూనె కాగిన తర్వాత 1 స్పూన్ జీలకర్రని, 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోకి 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత 2 కప్పుల వరకు టమాటా ప్యూరీని వేసుకోవాలి. దీనికోసం నేను 4 మీడియం సైజ్ టమాటాలని తీసుకున్నాను. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదే టమాటా ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు నిదానంగానే మగ్గించుకోవాలి. ఈ టమాటా గుజ్జు అంతా కూడా బాగా మగ్గడంలోనే మనకి కూర టేస్ట్ అంతా కూడా డిపెండ్ అయ్యింది. టమాటా గుజ్జు బాగా వేగి దగ్గరికి వచ్చి నూనె ఇలా పైకి తేలేటప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మసాలాలన్నీ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక గంట ముందు నానబెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని మెత్తటి పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇది వేయడం వల్ల కూరకి మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది. కూర టెక్స్చర్ ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కన్సిస్టెన్సీకి తగినట్లుగా నీళ్ళని పోసుకుని నీళ్ళు ఇలా బాగా మరిగేటప్పుడు మనం వేయించుకున్న బేబీకార్న్ని వేసుకోవాలి. బేబీకార్న్ ముక్కలకి ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా 10 నుంచి 15 నిమిషాల పాటు కూరని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్ క్రీమ్ని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కసూరి మేతిని, 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకున్నాము అంటే మనకి baby corn masala curry ready అయిపోయినట్టే. ఇలా బేబీకార్న్ మసాలాని చేసుకుని నాన్ కానీ చపాతీ కానీ చేసుకుని దీంతో పాటు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా బేబీకార్న్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. బేబీకార్న్ మంచూరియాని ఎలా చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ ఛానల్లో వీడియోని అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈసారి మార్కెట్ నుంచి బేబీకార్న్ తెచ్చుకోగానే తప్పకుండా మీరు ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.